ఇలాంటి రాజకీయ నాయకుల్ని, చీడపురుగుల్లాంటి ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఏరి ప్రజలే, కార్యకర్తలే పక్కన వేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నుంచి ప్రజల్లో తిరుగుతూ నాయకులు, కార్యకర్తలు నా వెంట తిరిగి వాళ్ళు చూపిస్తున్న ఉత్సాహాన్ని ఓర్చుకోలేక ఇలాగ మాట్లాడితే నేను ఇంట్లో కూర్చుంటాను అని మాట్లాడిన నాయకులకి భయపడేది లేదు. నా అండ కార్యకర్తలు, ప్రజలు, కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలే నాకున్నారని చెప్పి నిరూపించడానికే ఈరోజు నేను తిరిగి ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి ఇక్కడికి వరిణి దండగుంటకి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ కొన్ని ఇళ్ళకి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరిగి వెళ్ళడం జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా గ్రామ సమస్యలైతే శ్మశానాలు, రెండు వందల ఎకరాలకి వెళ్ళడానికి డొంక దారి, పంట పొలాలకి పండించుకోవడానికి వెళ్ళే రైతులకి దారి కావాలని చెప్పి అడగడం జరిగింది. అలాగే ఎస్టీ కాలనీలో ఇళ్ళు. నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, కోవూరు నియోజకవర్గ ప్రజలకు, కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి నా కోసం కన్నీరు పెట్టిన ప్రతి బిడ్డకి, ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, అందరికీ కూడా నాపై ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకి మీరందరూ నన్ను ఒక బిడ్డలాగా, ఒక అక్క చెల్లెల్లాగా, ఒక అమ్మలాగా ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర మంత్రులకి, సహచర ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ప్రతి ఒక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రతి ఒక్కరూ నా కోసం పడ్డ శ్రమ, నాతో నా బాధని పంచుకోవడానికి వాళ్ళు చేసిన కష్టం, ఇవన్నీ నేను ఏ రోజుకి మర్చిపోను. మీ అందరికీ కూడా దీనికి శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. జరగకూడదు.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Viha speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.